గాయత్రి ఛానల్ కి స్వాగతం శ్రీ గురు చరిత్ర ముప్పై ఆరవ అధ్యాయము శ్రీ గణేశాయ నమః శ్రీ సరస్వత్యై నమః శ్రీ గురుభ్యో నమః ప్రస్తావన క్రిందటి అధ్యాయాలలో సూచించినట్లు సద్గురువు భక్తులను తన మహిమ చేత రక్షించడమే కాకుండా అందులో భాగంగా బోధన కూడా అనుగ్రహించి ధర్మ మోక్షోన్ముఖులను చేస్తాడు ఈ అధ్యాయాలలో లీలలను సిద్ధుడు వివరిస్తాడు ఒక్కొక్కప్పుడు మానవులు పరస్పర విరుద్ధమైన ధర్మాల మధ్య చిక్కుతారు ఈ ముప్పై ఆరు ముప్పై ఏడు అధ్యాయాలలో విప్రుడు పరాన్నం స్వీకరించకపోవడము అనే ధర్మానికి భర్త భార్యను తన రూపంగా తలచి సంతోష పెట్టాలి అన్న ధర్మానికి మధ్య చిక్కుతాడు అప్పుడు వివేకి సమస్యను ఎలా పరిష్కరించాలో శ్రీ గురుడు సూచించాడు అంతేకాకుండా ఆహార శుద్ధ సత్వ ఆహార శుద్ధి వలన సత్వశుద్ధి కలుగుతుంది అని శాస్త్రం సత్వశుద్ధి లోపిస్తే యజ్ఞ దాన వ్యర్థం వ్యర్థమవుతాయని భగవద్గీత వాక్యం సాత్వికమైన ఆహారమేమో శ్రీ గురుడు స్థూలంగా ఈ అధ్యాయాలలో బోధించారు దీని వివరణ పూర్ణ దత్తావతారమైన షిరిడీ సాయినాథుడు బోధించినది శ్రీ సాయి ప్రబోధామృతంలో చూడవచ్చు ఆ వివరణ ఆర్షమని సదాచారమని ధ్రువపరిచే అంశాలను శ్రీ స్వామి సమర్థ మాణిక్య ప్రభువు మొదలైన సద్గురువుల చరిత్రలలో చూడవచ్చు ఇక కథారంభము నామధారకుడు సిద్ధయోగికి నమస్కరించి స్వామి అజ్ఞానము అనే గాఢ నిద్రలో మునిగి ఉన్న నాకు ఈ గురు చరిత్ర వినిపించి మేల్కొల్పారు దయతో అటుపై వృత్తాంతం తెలిపి ఈ జ్ఞానాన్ని దృఢం చేయండి అని ప్రార్థించాడు సిద్ధయోగి సంతోషించి ఇలా చెప్పసాగారు నాయనా శ్రీ గురులీలలు ఎన్నని చెప్పగలను కొన్నింటిని మాత్రమే ఉదాహరిస్తాను శ్రద్ధగా విను అన్నారు గంధర్వపురంలో సత్యవంతుడైన ఒక పేద బ్రాహ్మణుడు భిక్షాండంతో తృప్తిగా జీవిస్తుండేవాడు కాని ఎవరింటికి భోజనానికి మాత్రం వెళ్లేవాడు కాదు అతడెంతో నిష్ఠతో వైదిక కర్మలన్నీ ఆచరిస్తూ తనకున్న దాంట్లోనే అతిథులను సేవిస్తూ ఉండేవాడు ఆ కాలంలో శ్రీ గురుని మహిమ వలన అక్కడికి ఆకర్షించబడి వచ్చిన భక్తులెందరో బ్రాహ్మణ సమారాధనలు చేస్తుండేవారు ఈ పేద బ్రాహ్మణుడు మాత్రం వెళ్లేవాడు కాదు ఒక సంవత్సరం మహాలయాలలో ఒక శ్రీమంతుడు గ్రామస్తులందరినీ దంపత సహితంగా భోజనానికి ఆహ్వానించాడు ఈ పేద బ్రాహ్మణుడు మాత్రం వెళ్లడానికి ఒప్పుకోలేదు అతని భార్యకు అటువంటి సమారాధనలకు వెళ్లి భోజనము దక్షిణలు కొత్త వస్త్రాలు దానము తీసుకుని సుఖంగా జీవించాలని ఉండేది ఆమె ఎంత చెప్పినా అతడు ఎప్పటివలే ఈసారి కూడా ఒప్పుకోలేదు అతనితో తననొక్కదాన్న పంపమని లేకపోతే అతనిని కూడా రమ్మని పట్టుబట్టింది అతడు నేను రాను నీకంత ఆశ ఉంటే నీవు వెళ్లవచ్చు అన్నాడు అప్పుడామె ఆ శ్రీమంతునితో నేనొక్కదాన్నైనా భోజనానికి రావచ్చా అని అడిగింది అతడు దంపతులే రావాలి అన్నాడు నిరాశ చెంది తన భర్తపై కోపంతో శ్రీ గురుని వద్దకు వెళ్లి తన బాధనంతా వెళ్లబోసుకుని తన భర్త కూడా ఆ రోజు సమారాధనకు వెళ్లేలాగా ఆదేశించమని కోరింది అందుకు శ్రీ నృసింహ సరస్వతి నవ్వి ఆమె భర్తను పిలిపించి ద్విజోత్తమా నా మాట విని ఈ రోజుకు నీవు సమారాధనకు వెళ్ళు భార్య యొక్క కోరిక తీర్చడం భర్త యొక్క ధర్మం అని హితం చెప్పారు ఆ విప్రుడు స్వామి నీ ఆజ్ఞానుసారం నా నియమం విడిచి నేడు సంతర్పణకు వెళతాను గురువు ఆజ్ఞను ఉల్లంఘించకూడదు కదా అని చెప్పి ఆమెతో సమారాధనకు వెళ్లాడు ఆనాడు అతడు జీవితంలో మొదటిసారిగా ఒక సత్రం వద్ద వందలాది బ్రాహ్మణుల పంక్తిన భోజనానికి కూర్చున్నాడు అందరూ భోజనాలకు కూర్చోగానే ఆ దంపతులిద్దరికి అక్కడ తమ విస్తళ్లలోను మరికొందరి విస్తళ్లలోనూ ఉన్న అన్నాన్ని ఒక కుక్క ఒక పంది తాకి అపవిత్రం చేసినట్లు దర్శనమైంది ఆమె ఆశ్చర్యపోయి పరికించి చూడగా నిజంగానే ఒక కుక్క దడిలోంచి దూరి వచ్చి అన్నపురాశిని ముట్టుకున్నది వెంటనే ఒకరు దానిని తరిమివేసి వడ్డన కొనసాగిస్తున్నారు అది ఆ బ్రాహ్మణి చూసి వెంటనే కోపంతో విస్తరి ముందు నుండి లేచి అందరితో ఆ విషయం చెప్పింది ఆమె భర్త తలబాదుకుని బుద్ధి దానా నీ వలన ఈ రోజు నా కర్మ ఇలా కాలింది అని చెప్పి విస్తరి ముందు నుండి లేచిపోయాడు అప్పుడు ఆమెను తీసుకుని శ్రీగురుని వద్దకు వెళ్ళాడు ఆయన ఆమె కేసి చూస్తూ ఏమమ్మా పరాన్న సుఖం అనుభవించావా నీ కోరిక నెరవేరిందా అని అడిగి నవ్వారు ఆమె సిగ్గుతో తలవంచుకొని స్వామి నా బుద్ధిహీనత వలన మా వారిని కూడా ఈ కుక్కకూటికి బలవంతాన తీసుకుపోయాను నా తప్పు ఎలాగైనా మీరే సవరించాలి అని వేడుకున్నది ఆమె భర్త ఆమెను నిందించి తన వ్రతం భంగమైనందుకు ఎంతగానో వాపోయాడు అప్పుడు శ్రీగురుడు అతనిని ఊరడించి ఇలా చెప్పారు పోనీలే ఏమైతేనేమి నేటితో నీ భార్య మనసు కుదుటపడ్డది కదా ఆమె ఇంకెన్నడూ నిన్నలా వేధించదు ఇంత మాత్రానికే నీకెట్టి దోషము రాదు నీకు నియమభంగము కాదు ఎప్పుడైనా దేవ పితృ కార్యాలలో భోక్త లభించక ఎవరికైనా కర్మానుష్ఠానికి ఆటంకము ఏర్పడినప్పుడు దానిని రక్షించడానికి భోక్తగా వెళ్లినందువలన ఎట్టి దోషము ఉండదు అని చెప్పారు అప్పుడా విప్రుడు స్వామి ఎలాంటి భోజనం చేయవచ్చు ఎలాంటిది చేయకూడదో దయచేసి వివరించండి అని కోరాడు శ్రీగురుడు ఇలా చెప్పారు గురువులు మేనమామలు ఆచారవంతులైన వేదవిధులు అత్తమామలు తోబుట్టువులు పెట్టిన భోజనం చేయవచ్చు తల్లిదండ్రుల చేత సేవ చేయించుకునేవాడు భార్యాబిడ్డలను ఏడిపించి పేరు కోసం దానాలు చేసేవాడు పొగరబోతు తగాదాల కోరు వైశ్వదేవం చేయనివాడు డబ్బు కాశించి అపాత్రులకు మంత్రోపదేశం చేసేవాడు క్రోధవంతుడు భార్యను విడిచిపెట్టినవాడు క్రూరుడు పిసినారి స్త్రీలోలుడు దురాచారి దొంగ జూదరి స్నానం చేయకుండానే భోజనం చేసేవాడు భగవన్ నామస్మరణ స్మరణ పట్ల శ్రద్ధాభక్తులు లేనివాడు కనీసం సంధ్యావందనమైనా చెయ్యనివాడు డబ్బు తీసుకుని డాంబికంగా జపాలు చేసేవాడు విశ్వాసఘాతకుడు పక్షపాతంతో అన్యాయం పలికేవారు స్వధర్మం విడిచి పరధర్మం అవలంబించేవారు బ్రాహ్మణులను గురువును సాధువులను తన ఇంటి భోజనాన్ని నిందించేవారు తన ఇంటి కులదేవతను విడిచినవారు దురాశాపరులు భగవంతునికి నివేదించకుండా భోజనం ఇలాంటి వారి భోజనం అల్లుణ్ణి బాధించే వారికి మరుజన్మలో బిడ్డలు కలగరు కేవలం అద్వైతం చెప్పి దేవ పూజ చేయని వాడు పొట్టకూటి కోసం కపటంగా ప్రవర్తించేవాడు పెట్టిన భోజనం వలన మరుజన్మలో గుడితనము అల్పాయుష్ లేక చెవుడు కలుగుతాయి నిత్యము ఇతరుల ఇంట్లో భోజనం చేసేవారి పుణ్యమంతా నశించి వారి పాపమంతా సంక్రమిస్తుంది పూర్ణిమ అమావాస్యలలో పరుల ఇంట భోజనం చేస్తే మాసం ఆర్జించిన పుణ్యఫలం నశిస్తుంది సాటి వారికి కర్మానుష్ఠానంలో లోపం తీర్చడానికి తప్ప ఇతరుల ఇంటికి భోజనానికి వెళ్లకూడదు అలా చేసిన దోషం గాయత్రి జపంతో తొలుగుతుంది సేవకుల ద్వారా ఆహ్వానం పంపిన వారి ఇంటికి కూడా వెళ్ళకూడదు మనుమడు పుట్టేదాకా అల్లుని ఇంట్లో కూడా భుజించకూడదు గోవు భూమి బంగారం మొదలైనవి దానం తీసుకోవడం కూడా అంత చెడ్డవి కాదు గాని గ్రహణ సమయంలోనూ సూతకమప్పుడు పుణ్యతీర్థాలలోనూ దానాలు తీసుకుంటే దోషం వస్తుంది ఇటువంటి అనుచిత భోజనం చేయకుండా స్వధర్మం ఆచరించే వారికి దైన్యమన్నటికీ రాదు దేవతలు సిద్ధులు కామధేనువు కూడా వారిని సేవిస్తూ ఉంటాయి అని చెప్పారు అప్పుడు ఆ విప్రుడు నమస్కరించి స్వామి స్వధర్మం అంటే ఎలాంటిదో కొంచెం వివరించండి అని ప్రార్థించాడు స్వామి ఇలా చెప్పారు నాయన పూర్వం ఒకప్పుడు నైమిషారణ్యంలో పరాశర మహర్షిని మునులు ఇలా కోరారు మునీంద్ర స్వధర్మానుష్ఠానంలో మాకు అడుగడుగున సందేహాలు కలుగుతున్నాయి ఆచారము మంత్రము గురువు నుండి తప్ప తెలుసుకోకూడదు అంటారు కనుక దయతో మాకవి వివరించండి అన్నారు అప్పుడు ఆ మహర్షి ఇలా చెప్పారు ఋషులారా సదాచారం వలన సర్వము సిద్ధిస్తుంది బ్రాహ్మణుడు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి భక్తితో త్రిమూర్తులను నవగ్రహాలు సనకాది సిద్ధులను పితృదేవతలను సప్త సముద్రాలు చతుర్దశ భువనాలు సప్త ద్వీపాలు సప్త ఋషులను మొదట స్మరించాలి అప్పుడు గోవుకు మొక్కి ఆచమనం చేశాకనే కాలకృత్యాలు తీర్చుకోవాలి స్నానము భోజనాలకు ముందు తర్వాత కూడా కూర్చొని ఆచమనం చేయాలి చూడకూడనివి చూచినప్పుడు మాట్లాడకూడనవి మాట్లాడినప్పుడు వినరానివి వినినప్పుడు ఆచమనం చేస్తే శుద్ధి కలుగుతుంది అందుకు నీరు లేకుండే కుడిచెవును తాకాలి కారణం అందులో అగ్ని జలము వరుణుడు సూర్యుడు వాయువు మొదలుగాగల సకల దేవతలు ఉంటారు తర్వాత మానసిక స్నానంతో పరిశుద్ధుడై సూర్యోదయం వరకు గాయత్రి తప్ప మిగిలిన వేదభాగంలో ఏ ప్రార్థనా శ్లోకాలైనా చదువుకోవచ్చు తర్వాత ఊరికి నైరుతి దిక్కున ఆరు బయట దేవాలయాలు పవిత్రమైన చెట్లు లేని చోట బాటకు నీరుకు దూరంగాను ఆకులు గడ్డి లేని చోట మలవిసర్జనం చేయాలి ఆ సమయంలో జందము వేరుగా వేసుకొని అంగవస్త్రం తలకు చుట్టుకుని ఉండాలి దిక్కుల కేసి ఆకాశం కేసి చూడకూడదు పగటి వేళ ఉత్తర దిక్కుకు రాత్రి వేళ దక్షిణ దిక్కుకు తిరిగి కూర్చోవాలి తర్వాత ఆచమించి కులదేవతను స్మరించాలి ఇలా శ్రీగురుడు ఆచారకాండ గురించి ఇంకెన్నో అంశాలు బోధించారు ఇంతటితో ముప్పై ఆరవ అధ్యాయం సంపూర్ణం శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యై నమః